హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel KBR recipes and vlogs. ఇవాళైతే ఒక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేసానండి. సో ఏంటంటే ఏపీ ప్రభుత్వం త్వరలోనే మహిళా మనులందరికీ మహిళా నిధి కింద 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళా అకౌంట్లో నెలకు 1500 చొప్పున జమ చేసేందుకు కసరత్తులైతే చేస్తుంది. అదేంటో మీకు ఈ పాటికి ఎప్పటికో అర్థమైపోయే ఉంటుంది. ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి మహిళకు 18 నుంచి 59 ఏళ్ల వయసు ఉన్న మహిళలకు ప్రతి నెల అకౌంట్లో అయితే 1500 జమ చేస్తారండి. సో దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అంటే, ప్రతి మహిళకు 18 ఏళ్ళు అయితే పైబడి ఉండాలి. అలాగే ఆధార్ కార్డ్ ఖచ్చితంగా ఉండాలి, రేషన్ కార్డ్ ఉండాలి. అలాగే ప్రతి మహిళకు తన పేరుతో ఒక బ్యాంక్ అకౌంట్ అయితే కంపల్సరీగా ఉండాలి. అలాగే ఒక 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఉండాలి. ఫోన్ నెంబర్ను ఆధార్తో లింక్ చేసి ఉండాలి. సో ఈ డాక్యుమెంట్స్ అన్నీ అయితే ఖచ్చితంగా ఉండాలండి. సో ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే మ్యాక్సిమం నెక్స్ట్ మంత్ నుంచి అని అంటున్నారు. దానికోసమే అన్నీ చేస్తున్నారనమాట. సో ఈ పథకం అయితే అందుబాటులోకి వస్తే చాలామంది మహిళలకైతే మంచి జరుగుతుంది. సో ఇదండి ఈ రోజుటి అప్డేట్. ఇలాంటి లేటెస్ట్ అప్డేటెడ్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీగా ఈసారి నుంచి నా వీడియోస్ అన్నీ అప్డేటెడ్గానే ఉంటాయి. So thanks for watching. ఎవరైనా ఫస్ట్ నా ఛానల్ని చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Thanks for watching.